అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Ravishankar, Basavatarakam Indo American cancer hospital Hyderabad నుంచి వచ్చాము. మా టీం మెంబర్స్ డాక్టర్ ఆ, శ్ర- శ్రవణ్ కుమార్ గారు, డాక్టర్ ప్రవళిక అండ్ డాక్టర్ రేణుక గారు. ఆ, ఈరోజు అభినవ్ స్కూల్ ఖమ్మంలో అభినవ్ స్కూల్లో క్యాన్సర్ గురించి అవగాహన మరియు నిర్ధారణ శిబిరం కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. క్యాన్సర్ గురించి వచ్చే ఆ, క్యాన్సర్ గురించి ఉండే లక్షణాలు, దాన్ని ఎట్లా ప్రథమ దశలో గుర్తించి ఎట్లా నివారించవచ్చు, దాని మీద అవగాహన సభ సభ నిర్వహించి ప్రజలకి పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. మాకు ఆడవాళ్ళకి mammography, Pap smear and ultrasound పరీక్షలు జరుగుతున్నాయి. అట్లాగే మగవారికి కూడా హిస్టరీ బేస్ తీసుకుని చా ఛాతీ ఎక్స్రే, కడుపు స్కానింగ్ జరుగుతుంది. ఏమన్నా గడ్డలు అట్లా ఉన్నా, ఏమన్నా రొమ్ము పైన గడ్డలు కానీ, ప్రోస్టేట్ గ్రంథులు కానీ అట్లా ఉబ్బడం కానీ అట్లా ఉంటే మన మొబైల్ వ్యాన్లో తెలుస్తాయి. దాని తర్వాత హాస్పిటల్ రమ్మనడం జరుగుతుంది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రజల్లో అవగాహన కల్పించి ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ దాన్ని చూసి ఏమైనా ఉందా లేదా అని తెలిసి పరీక్ష చేసి ఏం లేదమ్మా అంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది. లేదు మనకి ఏం కాదులే, చిన్న గా- చిన్న ప్రాబ్లం కదా అని అట్లా నడుపుకుంటా పోతే లాస్ట్కి అది క్యాన్సర్గా మారి ప్రాణాల మీదకి వస్తుంది. సో ఈరోజు ముఖ్యంగా ఈ ఖమ్మంలో అభినవ్ స్కూల్లో పిల్లలకు కూడా అవగాహన కల్పించాం వ్యాక్సినేషన్స్ మీద, హెచ్పివి వ్యాక్సినేషన్ మీద. వాటిని ఏ వయసులో తీసుకోవాలి, ఎనిమిది టు పద్నాలుగు ఒకటి, పద్నాలుగు టు ఇరవై నాలుగు ఒకటి ఆ డోసులు తీసుకోవాలని కూడా చెప్పాము. అందరూ ఉత్సాహంతో వేయించుకుంటామని చెప్పారు. సో ముఖ్యంగా ఈ క్యాంపుకి మాకు సహకారం అందించిన కాకతీయ చారిటబుల్ ట్రస్ట్ వారికి, అట్లా అభినవ్ స్కూల్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you. ఈ రోజు అయితే క్యాంప్లో దాదాపుగా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఒక నూట ఇరవై మంది దాకా రిజిస్ట్రేషన్ అయ్యారు. సో ఇప్పుడు మీడియాలో చూసి కానీ ఇట్లా ఇప్పుడే వాకథాన్ అయింది. అది కూడా కొంచెం రోడ్డు మీద అందరికి అవగాహన కల్పించాము. మా ఈవినింగ్ వరకు నడుస్తుంది. మ్యాక్సిమం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు స్క్రీన్ చేస్తాము అనుకుంటున్నాం. ఇక్కడ ఏమన్నా మాకు ప్రాథమికంగా అనుమానం వచ్చి క్యాన్సర్లా ఉంది అంటే వెంటనే అక్కడ రిఫర్ చేయడం జరుగుతుంది. అక్కడికి వాళ్ళు అస్- ఏ డేట్లో అయినా వెళ్ళి అక్కడ కూడా టెస్టులు చేసి మళ్ళీ దాని గురించి ఇంకా నిర్ధారణ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఇది మెయిన్ మెడిసిన్స్ ఇచ్చి క్యాంప్ కాదండి, ఇది క్యాన్సర్ పట్ల అవగాహన మరియు నిర్ధారణ అంతే. మెడిసిన్లు ఇచ్చి ట్రీట్మెంట్ అనేది it's part in hospital only. బయట మనం ట్రీట్మెంట్ గురించి కానీ దాని గురించి కానీ డిస్కస్ చేయం. ఓన్లీ అవేర్నెస్ అండ్ నిర్ధారణ కార్యక్రమం.
వన్ ఇయర్ బ్యాక్ నేను ఇలాంటి ఒక మెడికల్ క్యాంప్కి నేను అటెండ్ అవ్వడం జరిగింది. ఆ క్యాంప్ చూసిన తర్వాత చాలా మంది ఆ, అక్కడికి వచ్చిన తర్వాత ఫైవ్ సిక్స్ మెంబర్స్కి నిర్ధారణలో ఆ, వాళ్ళకి క్యాన్సర్ ఉన్నట్టు తేలింది. ఆ నిమిషాన నేను అనుకుంది ఏంటంటే, నా త్రీ టౌన్ వాళ్ళందరికీ ఖచ్చితంగా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యావరేజ్, బిలో యావరేజ్ ఉంటారనమాట. వాళ్ళందరికీ నేను ఇది ఖచ్చితంగా కావాలి అని నేను వన్ ఇయర్ నుంచి ఆ, చాలా ట్రై చేశాను. రోటరీ క్లబ్ వాళ్ళకి, బసవతారక వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా నేను అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది.
ఫైనల్ గా వాళ్ళు ప్రత్యేకించి మీకోసం అయితే రాలేవనమ్మా, కానీ ఇటు రూట్ గా భద్రాచలం కానీ మణుగూరు, కొత్తగూడెం ఇలాంటి ఎటుసైనా వెళ్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా వన్ డే మీకు అవకాశం ఇస్తానని చెప్పి నాకు సిక్స్ మంత్స్ బ్యాక్ ప్రామిస్ చేశారు. ఫైనల్ గా ఆ రోజు వచ్చింది. నాకు ట్వంటీ డేస్ బ్యాక్ ఇన్ఫార్మ్ చేశారు, మీ దగ్గర పెట్టుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పారు. అలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది పాంప్లెట్ రూపాన అందరికీ మేము అడ్వర్టైజ్ చేసి ఆల్మోస్ట్ ఇప్పటికి టూ హండ్రెడ్ మెంబర్స్ ఎన్రోల్ అయ్యారు, ఇంకా వస్తూనే ఉన్నారు. నేను అనుకున్నట్టుగా ఈ ప్రోగ్రామ్ మంచి దిగ్విజయంగా సాగిపోతా ఉంది. ఈ కార్యక్రమంలో ఎవరికి కూడా క్యాన్సర్ లేదు అని, అంటే టెస్ట్ చేసిన తర్వాత లేదు లేదు అనేది రావాలి అని నేను కోరుకుంటున్నాను. బట్ దీంట్లో ఏ ఒక్కళ్ళు సేవ్ అయినా మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాము అనేది నా హోప్ అండి. Thank you.
వాడుకోండి, దాన్ని వాడుకొని మీరు బెనిఫిట్ పొందండి. క్యాన్సర్ కనుక ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తే చాలా తక్కువ ఖర్చుతో దాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంది దాన్ని, ఆ డిసీజ్ నుంచి. అదే థర్డ్ ఫోర్త్ స్టేజ్కి వచ్చినాక మీరు ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ రివైవల్ అవటం అనేది కష్టం అవుతుంది. It's a fighting spirit ఉన్న వాళ్ళకి మాత్రం డెఫినెట్గా survival chances are much more. మీరు అందరూ కూడా ఈ క్యాన్సర్ మీద ఫైట్ చేయడానికి ఏ మాత్రం సంశయించాల్సిన పని లేదు. దీంతో పాటు అలోపతి కాకుండా న్యాచురల్గా ఏదైతే మనకి లక్ష్మణ ఫలం అనేది ఒక ఫ్రూట్ ఉంది, అది యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నటువంటి ఫ్రూట్. అది అది క్యాన్సర్ సెల్స్ని ఫైట్ చేసి కిల్ చేసేంత కెపాసిటీ ఉంది. దాన్ని మ- మనం కిమో కనుక ఎట్లా ఇస్తే క్యాన్సర్ సెల్స్ని చంపుద్దో, ఈ లక్ష్మణ ఫలం అనేది అంత పవర్ఫుల్ ఫ్రూట్. అది మనం ఎట్లయితే జామకాయ తింటాము, ఆ, సీతాఫలం తింటాము, యాపిల్ తింటాము, అటువంటిదే ఈ ఫ్రూట్ కూడా. కాకపోతే దొరకడం కష్టం అవుతుంది. మేము కూడా ప్రతి జిల్లాలో వంద రెండు వందల మొక్కలు పంచి వాటిని కొంచెం పెంచి పెంచినాక ఇప్పుడు మన భద్రాచలం దగ్గర ఎటపాక అని అక్కడ ఒక అతను ఐదారు చెట్లు వేసి ఆ ఉన్న ఫ్రూట్ని అంతా కూడా తెలిసిన వాళ్ళందరికీ ఇస్తున్నాడు ఫ్రీగానే. అటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి మేము బాగా సపోర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా క్యాన్సర్ ఫ్రీ సొసైటీగా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. అసలు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఏ విధంగా అయితే రోడ్డు ప్రతిరోజు మనం అనుకుంటున్నామో, ఇంకా రాబోయే కాలంలో ఫైవ్ టెన్ ఇయర్స్లోనే దగ్గరలోనే క్యాన్సర్ కూడా అటువంటిది వన్ ఆఫ్ the item కింద వచ్చే.
అడిగినా?
ఆ. ఎవరు వచ్చారు? ఎటు పోయేది ఆడికేనా?